Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి volunteers కోసమే మరొక ఇంపార్టెంట్ టాపిక్ కోసం డిస్కషన్ చేయబోతున్నాను అనమాట. సో ఏంటి అని అంటే, నిన్న మొన్న పెన్షన్స్ ఇచ్చారు కదా సచివాలయం వాళ్ళ ద్వారా పెన్షన్స్ అయితే గవర్నమెంట్ ఇప్పించింది. సో వాలంటీర్స్ని ఎందుకు ఈ పెన్షన్ పంపిణీలో ఇంక్లూడ్ చేయలేదని చెప్పేసి చాలామంది volunteers అయితే ఆందోళన చెందుతున్నారు. అంటే ఇంకా వాలంటీర్ వ్యవస్థ ఉండదా ఏంటి అని చెప్పేసి అని. సో అలాంటిది ఏమీ లేదు, సచివాలయం వాళ్ళకి ఎందుకంటే అప్పచెప్పారు. సో ఎందుకంటే ఇంతకుముందు volunteers వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండేటప్పుడు అంట, సో volunteers కొన్ని దిక్కుల పెన్షనర్స్ దగ్గర hundred rupees, two hundred rupees, three hundred rupees తీసుకునేవారంట ముసలి వాళ్ళ దగ్గర. సో అదేంటంటే pavankalyan గారి దృష్టికి, మన డిప్యూటీ cm గారి దగ్గరికి అయితే ఈ విషయం వెళ్ళింది. సో ఆయన దగ్గరికి వెళ్ళగానే అతను ఏమని చెప్పారంటే, నగదుకు సంబంధించిన అంటే మనీకి సంబంధించినవి ఎటువంటి పని అయినా సరే వాలంటీర్స్కి అప్పచెప్పొద్దు. నిజమే కదండి, కొంతమంది అయితే తీసుకుంటున్నారు, అది నాకు కూడా చాలాసార్లు నేను కూడా విన్నాను. సో తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు కానీ అందరినీ అలా తప్పు పట్టడం అయితే కరెక్ట్ కాదు. సో ఇంకేంటి అని అంటే నగ నగదుకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ ఏదైనా సరే, క్యాష్కి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ఏదైనా సరే volunteers ద్వారా జరగకూడదు, అది సచివాలయం ద్వారానే మీరు పంపిణీ చేయాలి, ఒక పెన్షన్ కావచ్చు ఏదైనా సరే అని చెప్పేసి అని pavankalyan గారు చెప్పారు. అంటే దీని అర్థం ఏంటి అంటే వాలంటీర్స్ని అయితే తొలగించడం కాదు. సో పెన్షన్ పంపిణీ వారికి అయితే మటుకు వాలంటీర్స్ని ఇంక్లూడ్ చేయరు. సో ఇంకా ప్రతి నెల సచివాలయం వాళ్ళే ఇస్తారు. ఇంకా ఇంకొక మాట చెప్పారు chandrababu నాయుడు గారు అయితే, సో సచివాలయం వాళ్ళ ద్వారా పంచండి, మీకు ఎవరికైనా హెల్ప్ కావాలంటే volunteers హెల్ప్ తీసుకోండి అని కూడా చెప్పారంట. సో దాని అర్థం ఏంటి అని అంటే volunteers కంటిన్యూ అవుతారు, రాజీనామా చేసిన వారైతే ఇంకా ఇంకా కంటిన్యూ కారు. ఎవరైతే రాజీనామా చేయలేదో మీరు కంపల్సరీగా వర్క్లో అయితే కంటిన్యూ అవుతారు. ప్రజెంట్ అయితే గవర్నమెంట్ అయితే ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు, కానీ volunteers అయితే ప్రజెంట్ వర్క్లో ఉన్నట్టని స్పష్టం చేశారు.